గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. మహిళలు ఆచమనం చెయ్యాలా? ఇదొక ప్రశ్న, చాలామందికి డౌట్ ఉందన్నమాట. పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా ఆచమనం చేసి కేశవనామాలన్నీ కూడా చెప్పి ఒక ఉపచారాలతోటి వరుసగా మంత్రాలను చెబుతూ పూజ చేయాలి అనేసి ప్రచారాలు బాగా జరుగుతూ ఉన్నాయి సోషల్ మీడియాలో. ఏదైనా చూసినప్పుడు మహిళలు ఓకే ఇది కరెక్టేనేమో, మనం చేసిన విధానం కరెక్ట్ కాదేనేమో అని ఒక సందేహం ఏర్పడుతుంది. అక్కడ నుంచి భయాలు ఆందోళనలు మొదలవుతాయి అన్నమాట. వీళ్ళు ఎలా చెప్తున్నారు, మనం ఈ పద్ధతిలో చేయడం లేదు కాబట్టి మనకు పూజ చేసిన ఫలితం వస్తుందా రావట్లేదా అనేసి భయం అక్కడ ఆరంభమైపోతుంది. అలాగే పూజ చేయాల్సిన విధానం గురించి డెమో వీడియోలు పెట్టి గంట గంటన్నర రెండు గంటలు డెమో వీడియోలు పెట్టి ఈ శ్లోకాలు ఈ విధంగా చదవాలి, లేదంటే మేము చదువుతుంటే మీరు చేసుకోండి, ఇలాంటివి కొన్ని మనం సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాము. మహిళలు పూజలో ఈ ప్రక్రియలన్నీ అసలు చెయ్యాలా? చేస్తే ఏం జరుగుతుంది, చేయకపోతే ఏం జరుగుతుంది, ఫలితాలు ఎలా ఉంటాయి, అసలు మహిళలు పూజ చేయాల్సిన విధానం ఏమిటి, ఈ విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆచమనము అదంతా చేసిన తర్వాత సంకల్పం అనేది ఒకటి ఉంటుందన్నమాట. ఈ సంకల్పం చెప్పేటప్పుడు ఏమని చెప్తారో తెలుసా? యజమానస్య ధరపత్ని సమేతస్య సకుటుంబస్య అనుకుంటూ సంకల్పం సాగుతూ ఉంటుందన్నమాట. అంటే యజమాని నేను పూజ చేస్తున్నాను, నాకు భార్య పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళందరూ కూడా నా లెక్కలో వారే, నా లిస్టులో వారే, నా గ్రూపులో వారే, కనుక నేను చేసే ఈ పూజ వలన వాళ్ళందరికీ మేలు జరగాలి అనేసి ఆ సంకల్ప సారాంశం. కాబట్టి ఈ సంకల్పాన్ని చూసినప్పుడు ఏమర్థమవుతుంది మనకి? ఇంటి యజమాని భగవంతుడిని ఆరాధించడానికి షోడశోపచారాలతో ఆరాధించడానికి కూర్చుంటే అతడు ఆ విధంగా సంకల్పం చెప్పుకుంటాడు. సంకల్పం అంటే తను సంకల్పించుకున్నది, ఎందుకు నేను ఈ పూజ చేస్తున్నాను, నాతో కలిపి నా కుటుంబ సభ్యులందరికీ మేలు జరగాలని వాళ్ళ రిప్రజెంటేటివ్గా అంటే ఒక యజమానిగా నేను నీకు ఈ పూజ చేస్తున్నాను కాబట్టి నేను అడిగిన వరము నీవు ఇవ్వు. ఇది ఆ సంకల్పంలో సారాంశం. కాబట్టి మనకి ఏమర్థమైంది? మహిళలు పూజలు చేసుకుంటుంటే దాంట్లో సంకల్పాలు, వరుసపెట్టి శ్లోకాలు, దేనికి ఏ శ్లోకం చదవాలి, ఎక్కడ ఏ మంత్రం చెప్పాలి, మంత్రం చెప్పి నైవేద్యం పెట్టాలి, ఇవన్నీ కూడా మహిళలకు లేవు, ఇంటి యజమానులు చెయ్యాలి. ఆ ఇంటి యజమానులు కూడా ఇంత సంకల్పాలు చెప్పేసి ప్రతి శ్లోకము చదువుతూ పూజ చెయ్యాలి అంటే ఆ పూజ విధానం నేర్చుకుని ఉంటే ఆ విధంగా చేసుకుంటారు, లేదంటే వాళ్ళు కూడా మామూలుగానే చేసుకుంటారు. మిగతా వారు మగవారు వాళ్ళు కూడా మామూలుగానే చేసేసుకుంటారు, ఇబ్బంది ఏం లేదు. అలా చేసుకోవచ్చా అంటే అలా చేసుకోవచ్చు, ముమ్మాటికి చేసుకోవచ్చు, అందులో దోషభూయిష్టమైన పని కానీ తప్పు పాపము కానీ ఏమీ లేదు. ఇప్పుడు మహిళలకి ఎంతవరకు పూజా విధానం అంటే గుర్తుపెట్టుకోవాలి, మహిళలకి సంకల్పాలు వరుసగా ఉదాహరణ తర్వాత ఒకటి ఉదాహరణ తర్వాత ఒకటి శ్లోకాలు మొత్తం ఈ విధంగా చదువుతూనే చెయ్యాలి అనేది కానీ, ఏమీ లేదు. మహిళలు చాలా తేలికపాటి పూజ చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోవాలి, బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరు ఎన్ని చెప్పినా వినక్కర్లా. మహిళలు పూజ గంటలు గంటలు కూర్చొని చేయక్కర్లా. ఇంటి బాధ్యతలు విస్మరించి ప్రతిదీ కూడా పుస్తకాలు ముందేసుకొని పూజా విధానం అని ముందేసుకొని ఒక లిస్టు సంభారాలు మొత్తం తెచ్చుకొని పెట్టుకొని ఓ చేయాల్సిన పని లేదు. మహిళలకి తేలికపాటి పూజలే ఉన్నాయి. మహిళలు వాళ్ళు చక్కగా గృహస్థ ధర్మములు నిర్వర్తించుకుంటూ, గృహకార్యాలు చేసుకుంటూ, పిల్లల్ని పోషించుకుంటూ, ఇంట్లో పెద్దలు ఎవరన్నా ఉంటే మరి వాళ్ళకి సేవలు చేయాలి, వంట అది చేయాలి, నలుగురికి పెట్టాలి, ఈ కార్యక్రమాలు ఉంటాయి. ఈ రోజుల్లో అయితే వీటితో పాటు అదనంగా బయటికి వెళ్ళి ఉద్యోగాలు కూడా చేసుకొస్తున్నారు మహిళలు. పిల్లల చదువుల్లో పట్టించుకుంటున్నారు, ఇవన్నీ చూసుకుంటున్నారు. కాబట్టి మహిళలు తేలికపాటి పూజ చేసుకోవచ్చు. ఈ సంకల్పాలు మంత్రాలు ఇవేమీ అక్కర్లేదు. అక్కర్లేదు అంటే చెయ్యకూడదని కాదు, ఓపిక ఉన్న వాళ్ళు చక్కగా అన్నీ చేసుకోవచ్చు, ఏది కాదనడం లేదు ఇక్కడ. ఇవన్నీ ఓపిక తీరిక లేని హడావిడిగా ఉండే మహిళల కోసం, భయం లేకుండా ఉండడం కోసం చెప్తున్నాను నేను, గుర్తుపెట్టుకోవాలి. తేలికగా ఏదో స్నానం చేసేసి ఒక దీపం వెలిగించేసి ఒక దీపం తులసి కోటలో పెట్టి నమస్కరించుకోవడం, ఒక దీపారాధన చేసి ఇంట్లో దేవుడి సన్నిధిలో ఉంచేసి నమస్కరించుకోవడము, రెండు అగరబత్తీలు వెలిగించుకుంటారు. ఏవో పువ్వులు అనేవి సహజంగా ఉంటాయి మహిళలకి ఇష్టం. ఏవో కొన్ని పువ్వులు తెచ్చుకుని కొందరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు, కొందరికి పువ్వులు పెరట్లో పూస్తాయి గ్రామాల్లో ఉండే వాళ్ళకి, ఎట్లాగా కుండీలు కూడా పెంచుకుంటారు. ఏవో రెండు పువ్వులు, అలాగే శ్రీ మహావిష్ణువు అయితే కాసంత తులసి ఉంటే ఉన్నవేవో పెట్టుకొని అంత ప్రసాదం అక్కడ పెట్టేసి నైవేద్యం ఏదో ఒకటి, అది కూడా బెల్లమో అటుకులో పండ్లో డ్రై ఫ్రూట్స్ ఏ ఉంటాయి, అంత నైవేద్యం అక్కడ పెట్టి ప్రశాంతంగా కూర్చుని టైం ఉంటే మీకు ఇష్టమైన ఏదైనా ఒక స్తోత్రం, మీరు ఏదో ఒక స్తోత్రం చేసుకోవాలంటారు కదా, ఏదైనా ఒకటి ఒక అష్టకమో ఒక స్తోత్రమో, ఇదిగో ఈ స్తోత్రం నేను చేయాలి అనుకుంటున్నాను అనుకుంటారు కదా, అట్లాంటిది ఏదైనా ఒక స్తోత్రం ఉంటే కూర్చుని ఆ స్తోత్రం చదువుకొని పుస్తకం చూసుకుంటూ చక్కగా చదువుకొని నోటికి వస్తే అలాగే చదువుకొని దండం పెట్టేసుకుంటే సరిపోతుంది. లేదు అనుకుంటే నామస్మరణ, మీకు వచ్చిన ఏదో ఒక శ్లోకం, మీకు వచ్చిన ఏదో ఒక పాట, మీకు వచ్చిన ఏదో ఒక సంకీర్తన లేదా పద్యము ఏదో ఒకటి దేవుడి దగ్గర పాడుకొని అందరితో పూర్తి చేసుకొని దండం పెట్టుకొని లేచి వెళ్ళి మీ గృహ కార్యాలు మీ విద్యుక్త ధర్మాలు మీరు నిర్వర్తించుకోండి. సదా సర్వదా భగవన్ నామస్మరణ చేసుకోండి. అది విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. పూజలో కొన్ని సంభారాలు ఉండవచ్చు, ఉండకపోవచ్చు, కొన్ని మనం సరిగ్గా చేయవచ్చు, చేయలేకపోవచ్చు, చేద్దాం అనుకున్నా సరే కొందరు కుదరకపోవచ్చు, రకరకాల డౌట్లు ఉండవచ్చు. ఇది ఇలా చేయాలా అలా చేయాలా, ఏ టైంలో అప్పులు చేయాలా, రకరకాలు ఉంటాయన్నమాట. కాబట్టి పూజ విషయంలో నేను చెప్పేది ఒకటే, ఈ సంకల్పాలు వీటన్నిటి జోలికి పోవద్దు. మహిళలు మీకు తోచినంతలో దీపారాధన చేసుకోండి, తేలికపాటి పూజ చేసుకోండి. ప్రతిదీ అందరూ చేయాలని లేదు. ఆ తర్వాత మీరు ఏ పని చేసినా సరే ఏదో ఫోన్లు అధికంగా మాట్లాడటము, టీవీ సీరియల్స్ ఎక్కువ చూడటము, టీవీ ముందు అలా సెటిల్ అయిపోవడము, పక్కింటి వాళ్ళతో బాతాఖాణీలు ఇవి విడిచిపెట్టి మీ కార్యక్రమాలు మీరు నిర్వర్తించుకుంటూనే ఇష్టదేవతా నామస్మరణ, భగవన్ నామస్మరణ నిరంతరం చేసుకుంటూ ఉండండి. ఈ కలియుగంలో నామస్మరణ వలన విశేషమైన ఫలితాలు కలుగుతాయి, విశేషమైన పుణ్యం కలుగుతుంది, పాపం పోతుంది, భగవంతుడి పట్ల విశేషమైన శ్రద్ధ, ప్రపత్తి లేదా శరణాగతి భావం ఏర్పడుతుంది. కాబట్టి సదా సర్వదా భగవన్ నామస్మరణ చేసుకోండి చాలు. గుర్తుపెట్టుకోవాలి, కలియుగంలో తేలిగ్గా తరించడానికి ఏ భయాలు మహిళలకి అవసరము లేదు. అలాగే సాయంత్రం వేళ చక్కగా ఇంట్లో ఉన్న వాళ్ళు కుదిరితే, వీలైతే, అవసరం అనుకుంటే స్నానం చేసేసి కాస్త మళ్ళీ దీపారాధన పెట్టుకోండి. లేదంటే కాళ్ళు చేతులు మొహం శుభ్రంగా కట్టుకొని బొట్టు పెట్టుకొని వెళ్ళేసేసి దేవుడి గదిలో దీపారాధన పెట్టుకోండి, చాలు, సరిపోతుంది. భగవన్ నామస్మరణ చేసుకోండి. ఫోన్లో ఏదైనా ప్రవచనాలు ఇట్లాంటివి ఏదైనా సత్సంగాలు వింటూ వంట చేసుకుంటూ ఆ విధంగా కూడా తరించవచ్చు. మనకు ఆ సౌలభ్యం ఉన్నప్పుడు వృధా చేసుకోకూడదు. ఫోన్లో ఆ షార్ట్స్ అవి ఇవి రీల్స్ చుట్టం కంటే కూడా ఏదో ఒకటి మహానుభావులు చెప్పేవి ఏదో ఒకటి భాగవతమో రామాయణమో ఏవో ఒకటి చక్కగా పెట్టుకొని వింటూ ఆలకిస్తూ ఇటువైపున పనులు కూడా చేసుకోవచ్చు అనమాట. అప్పుడు ఏమవుతుంది, ఇంద్రియాలు చక్కగా భగవా భగవంతుడి కథలు ఆలకిస్తూ ఉంటాయి. మనం మన చేతులతోటి నిర్వర్తించాల్సిన కర్తవ్యాలు నిర్వర్తిస్తూ ఉంటాం అనమాట. అప్పుడు ఏమవుతుందంటే ఉభయతారకంగా ఉంటుంది తరించే విధానం. అది సమయం వృధా చేసుకోకుండా మన ధర్మాలు మనం నిర్వర్తిస్తూనే తరించడం అనమాట. ఆ విధంగా తెలివిగా భగవత్ కాలక్షేపం సత్సంగం చేస్తూ తరించే ఆలోచన చేయాలే తప్ప ఈ సంకల్పాలు చెప్పాలా, ఈ స్లో ఈ శ్లోకాలు ఒకదాని తర్వాత ఒకటి స్టెప్ బై స్టెప్ చదివి రోజు షోడశోపచారాలతోటి రెండు గంటలు కూర్చొని పూజ చేయాలా, ఇలాగ ఎంతమంది దేవతలు చేయాలా, రోజు ఎన్నిసార్లు చేయాలా, ఉదయం సంకల్పం చెప్పాం సాయంత్రం కూడా చెప్పాలా, ఉదయం చేసినట్లుగానే పూజ సాయంత్రం కూడా చేయాలా, ఇదంతా కూడా వదిలేసి మీకు తోచినంతలో ప్రశాంతంగా దీపము, రెండు అగరబత్తీలు, ఉంటే పువ్వు, అంత నైవేద్యం, ఒక నమస్కారం, అంతే. ఏ డౌటు లేకుండా ప్రశాంతంగా మీరు ఈ విధంగా భగవంతుడిని ఆరాధించుకోవచ్చు. నిర్వర్తించాల్సిన కర్తవ్యాలు లోటు లేకుండా, స్వార్థానికి తావు లేకుండా నిర్వర్తించండి. ఆ కర్తవ్యం కూడా భగవత్ పూజ, భగవత్ సేవ భగవద్గీతలో స్పష్టంగా ఉంటుందంట. మనం నిర్వర్తించే మన స్వధర్మము, మన కర్తవ్యం ఏదైతే ఉంటుందో అదంతా కూడా భగవద్ ఆరాధన కిందకు వస్తుంది. గుర్తుపెట్టుకోవాలి ఆ విషయం. కర్తవ్యాలు విస్మరించి గాలికి వదిలేసి ఇష్టం వచ్చినట్లుగా మేము ఇరవై నాలుగు గంటలు పూజలే చేసుకోవడం కరెక్టు అంటే అది కరెక్ట్ కాదు. లేదా అసలు పూజలు మానేసి ఒళ్ళు బద్ధకంగా ఉంటే ఆ దేవుడు మనసులో లేడా అనుకోవడం కూడా కరెక్ట్ కాదు. చెయ్యాల్సినవి చేయాల్సిన విధంగా చెయ్యండి చాలు. ఎంతలో కుదిరితే అంతలోనే చేసుకోండి. ఒక దీపం పెట్టుకోండి, దైవానికి నమస్కారం చేసుకోండి. మీ పనులు మీరు ధర్మలోపం లేకుండా కర్మలోపం లేకుండా చక్కగా చేసుకోండి. ప్రతిదీ భగవత్ పూజ అవుతుంది. కాబట్టి దేనికి భయపడకండి. ఈ సంకల్పాలు రకరకాలు అన్నీ చదివి షోడశోపచారాల పూజలు ప్రతిరోజు ఇంత అక్కర్లేదు. చేసుకునే ఓపిక తీరిక ఉన్నవాళ్ళు, అంత ఖాళీగా ఉన్నవాళ్ళు చేసుకోండి. రెండు మూడు గంటలైనా భగవత్ సన్నిధిలో కూర్చొని అన్నీ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. నేను చెప్తుంది కాస్త బిజీగా ఇంటి పనుల్లోనూ ఉద్యోగాలకు వెళుతూ బిజీగా ఉండే వాళ్ళ కోసం చెప్తున్నాను. దేవుడు ఏమి నాలుగు గంటలు పూజ చేస్తేనే వాళ్ళని గొప్ప వాళ్ళని అనడం, ఏదో మామూలుగా చేసిన వాళ్ళని దుర్మార్గులని అనడం. వీళ్ళకి ఏమి మహాపాపాలేం రావు, నాలుగైదు గంటలు కూర్చొని చేస్తే పుణ్యాలు ఏమీ రావు, గుర్తుపెట్టుకోవాలి. మన ప్రతి కదలిక, ప్రతి కర్మ, ప్రతి ఆలోచన స్వార్థ పూరితమైన మనం చేసే కొన్ని పనులు ఇవన్నీ కూడా భగవంతుడు గమనిస్తూనే ఉంటాడు. అవన్నీ రకరకాల పూజలు, పది రకాల పలహారాలు, నైవేద్యాలు పెట్టి భగవంతుడిని మాఫీ చేయలేము మనం, ఆయన కళ్ళు కప్పలేము. గుర్తుపెట్టుకొని భగవత్ పూజ, అసలైన భగవత్ పూజ ఏమిటి అని భగవద్గీత చదివి సారం గ్రహించండి. అప్పుడు ఏమవుతుందంటే ప్రతి పని చేస్తూ కూడా భగవత్ సేవ అవుతుంది. ప్రతి పని ద్వారా కూడా ప్రతి మనిషి తరించగలుగుతాడు. తన తన కర్తవ్య కర్మల ద్వారా, విద్యుక్త కర్మల ద్వారానే తరించగలుగుతాడు అనేసి భగవద్గీతలో స్పష్టంగా ఉంటుంది. దాని పూజలు మానేయకూడదు. పూజలు ఉన్నంతలో యథాశక్తి చేసుకోండి చాలు. పూజల విషయంలో భయపడాల్సిన పని ఏమీ లేదు. ఎక్కువ మహిళలు భయపడుతూ ఉంటారు, అసలు భయాలే అక్కర్లేదు. ఉన్నంతలో చేసుకోండి, ఏమీ కాదు, ఏ భయం అక్కర్లేదు. ఈ సంకల్పాలు ఇవన్నీ కూడా ఓ ఏ మనకి అర్చకులు అర్చక స్వాములు చదివినట్లుగా మనం చదవాల్సిన పని లేదు. వాళ్ళ పద్ధతి వేరు, మన పద్ధతి వేరు. అన్ని గుళ్ళల్లో సాగినట్టుగా, ఈ మంత్రోచ్చరణలో ఇవన్నీ వచ్చిన వాళ్ళ దగ్గర సాగినట్లుగా అందరికీ సాగవు. కాబట్టి ఎవరికి తోచినంతలో వాళ్ళు చేసుకున్నారు. సర్వేశ్వరుడు హృదయ శుద్ధిని చూస్తాడు అన్న విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ వీడియో మీకు చక్కగా ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ఇంకా మీ సందేహాలు, అమూల్యమైన అభిప్రాయాలు ఏమైనా ఉంటే దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణార్పణ.